అందరికీ నమస్కారం. మనుష్యులందు నీ కథ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ యూట్యూబ్ ఛానల్ భూమి పుట్టకముందు స్టార్ట్ చేశానండి నేను. కానీ ఇప్పటి వరకు ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. కానీ ఇప్పుడు యూట్యూబ్ జర్నీ మళ్ళీ స్టార్ట్ చేయాలనిపిస్తుంది. దానికోసం నా ఫస్ట్ వీడియో చేస్తున్నాను. మనం ఏదైనా పూజ చేసేటప్పుడు వినాయకుని పూజతో ఎలా అయితే స్టార్ట్ చేస్తామో, నా యూట్యూబ్ జర్నీ కూడా అలాగే స్టార్ట్ అవ్వాలని వినాయకుని యొక్క వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. ఏంటంటే, మేము రాజమండ్రి సరదాగా వెళ్ళాం. సరదాగా వెళ్ళినప్పుడు అక్కడ వినాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగుతుంది. ఎక్కడ చూసినా, ఏ గల్లీ చూసినా, ఏ రోడ్డు చూసినా కోలాహలాలు, సందడి, వివిధ రకాల వినాయక ప్రతిమలు, అలాగే డీజే సౌండ్లు, స్టెప్పులు, డ్యాన్సులు, చాలా ఆనందంగా అనిపించింది. అలాగే వేరే వేరే మండపాల్లో ఏర్పాటు చేసిన, ఇంకా పూజలు అందుకుంటున్న వివిధ వినాయకులను కూడా చూసి నమస్కరించుకోవడం జరిగింది. ఇక్కడ ఈ వీడియోలో ఒక సర్ప్రైజ్ ఉంది. అదేంటంటే, మనం ఇప్పటి వరకు చాలా వినాయకుల్ని చూసుంటాం, కానీ అన్నిటికంటే భిన్నంగా ఉన్న ఒక వినాయకుడిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం కదా, ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, మనం పూజలో ఏవైతే పవిత్రంగా యూజ్ చేస్తామో పసుపు, కుంకుమ అనే రెండు పదార్థాలను తీసుకుని వీళ్ళు ప్రత్యేకంగా ఆ పసుపు కుంకుమతో ఒక వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ వినాయకుడిని సందర్శించుకోవడానికి చాలామంది భక్తులు క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నారు. మీరు చూడండి, మీరు కూడా చూసి, చాలామంది ఇప్పటివరకే చూసుంటారు. చూసి మీ యొక్క కోరికలను గణేషునికి చెప్పుకోండి. నేను కూడా నా తరపున మీ అందరూ క్షేమంగా ఉండాలి, భోగభాగ్యాలతో జీవితాంతం ఆనందంగా ఉండాలని నా తరపున కూడా ఆ వినాయకుడిని కోరుకుంటాను. ఇక వినాయకుడిని దగ్గర నుంచి చూస్తున్నాం కదా, అలా దగ్గర నుంచి చూస్తున్నంతసేపు మనకి కన్నుల పండుగగా ఉంటుందండి. మనకి వీడియో చివరిలో మనం ఇంకా దగ్గర నుంచి చూడబోతున్నాం.
ఈ యొక్క వినాయకుడిని సందర్శించుకోవడానికి రాజమండ్రి చుట్టుపక్కల నుంచి అన్ని ఏరియాల నుంచి తండోపతండాలుగా వస్తున్నారు జనాలు. బయట అయితే అసలు ఖాళీ లేదు. అక్కడ ప్రసాదం కూడా పంచిపెడుతున్నారు. ఆ వినాయకుడిని చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఆ వినాయకుడిని చూసి మీ మనసులో యొక్క కోరికలను మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుని, ఎవరైనా ఇప్పటికీ కూడా చూడకపోతే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా ఈ యొక్క అద్భుతమైన శిలాఖండాన్ని వాళ్ళు కూడా దర్శించి వాళ్ళ వాళ్ళ కోరికలను కూడా చెప్పుకుంటారు. వాళ్ళు కూడా బాగుండాలి అని మనం కూడా కోరుకుందాం. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మీరు కూడా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే వినాయకుడిని మళ్ళీ దర్శించుకోండి. నేను ఎందుకని సార్లు చెప్తున్నానంటే నాకు అక్కడ ఆ వినాయకుని దగ్గర కలిగిన ఫీలింగ్ అటువంటిది. మనకి చూసే కొద్దీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అంత గొప్పగా తయారు చేశారు ఆ వినాయకుడిని. సో మీకు కూడా అదే ఫీలింగ్ ఉందని నేను కూడా అనుకుంటున్నాను. మీ ఫీలింగ్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఫ్యూచర్లో మంచి వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you all. Thank you so much.